శ్రీ రేణుకాయల్ అమ్మ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి ఆరోగ్య ఐశ్వర్యాలతో వెల్కమ్ ఛానల్ రేపు ఏప్రిల్ పంతశ రాశిల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాసి మేషరాశి వారు మీ తిరిగి నియంత్రించండి బలంగా ఉండటానికి వ్యాయామం చేయండి రోజులోని రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఒక శుభవంత అందే అవకాశం ఉంది అది మిమ్మల్నే కాదు కుటుంబం అంతటికీ కూడా ఊపేస్తుంది మీ ఆతృతను అదుపులో ఉంచుకోండి మీ శ్రీమతికి మీరు బాగా విస్తృతంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకి సపోర్టు ఓదాపనిస్తారు కొత్త ప్రాజెక్టులు పథకాలు అమలు జరపడానికి ఇది మంచి రోజు ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి ఈరోజు మీ కొరకు తగిన సమయం దొరుకుతుంది కానీ మీ ఇష్టమైన పని కొరకు వినియోగించండి మీ జీవిత భాగస్వామి తాలూకు వచ్చదనాన్ని ఈరోజు చూస్తారు ఇంట్లో ఎరుపు మొక్కలు నాడడం ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సబ్బు తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే ఈ యొక్క ఆతృత భయం ఎక్సైటింగ్ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతే అర్థం చేసుకోవాలి ఎవరిన్యతల దగ్గర నుంచి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే తిరిగి చెల్లించవలసి ఉంటుంది ఇది ఆర్థిక పద్ధతిని నేరగా పరుతుంది బంధువులు మీకు ఇద్దరు చూడని బహుమతిస్తారే కానీ మీరు వారి నుంచి కొత్త సహాయం ఆశిస్తారు మీరు మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలనుకుంటే మీరు మీ దాని పట్ల జాగ్రత్తగా ఉండండి లేని చోడు మీ ప్రియ వారి కోపానికి గురవుతాము మీ అభిప్రాయాలు వ్యక్తపరచడానికి సృజనాత్మకల ప్రాజెక్టు గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి రోజు ఖాళీ మట్టికున్న మూతలో సహా ప్రవహించిన ఇట్లు ప్రవహించేలా చేయండి కుటుంబ జీవితం యొక్క అడ్డంకులన్నీ తొలగిస్తుంది డు విధాలుగా ఉపహరిస్తాయి మీ గురించి మీరు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈ రోజు ధనాన్ని తిరిగి పొందుతారు కుటుంబ టెన్షన్ లో మీ ఏమి ఏకాగ్రత పంపం చేయనివ్వకండి చెడుకాలం కూడా మనకి బోల్డ్ నేర్ నేర్పిస్తుంది స్వీయ స్వానిభూత్రి సమయం వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోండి గతంలో మీకు ప్రేమైన వారితో గల అభిప్రాయ భేదాలను మన్నించడం ద్వారా మీ జీవితాన్ని అర్థవంతం చేసుకుంటారు ఆఫీస్లో ఈ రోజు మీదే కానుంది రాత్రి సమయంలో ఈ రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఇంటిపైన పార్కులో నడవడానికి ఇష్టపడతారు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు ఇది కుటుంబంలో గొప్ప శాంతి మరియు ఆనందం కోసం భైరవ ఆలయంలో పాలు అందించండి మిథున రాశివారు మిథున రాశి జాతకులకు మీ ఓర్పుని కోల్పోకండి ప్రత్యేకించి క్లిష్ట సమయాల్లో కోల్పోకండి ఇది మరొక అతి శక్తివంతమైన రోజు ఎదురుచూడనే లాభాలు కానవస్తూ ఉన్నాయి గృహంలో పరిస్థితులు సమస్యాత్మకంగా ఉంటాయి మీరు కుటుంబ బాధ్యతలు అస్రద్ధ చేయడమే అంటే వారి కోపానికి గురి కావడమే అనవచ్చు ప్రేమకు ఉన్న శక్తి మీరు ప్రేమించడానికి గల ఒక కారణం చెబుతుంది ఆఫీస్లో ఈరోజు ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ అంతర్గత శక్తివృత్తలు ఈరోజు ఎంతగానో దోహదపడతాయి మీరు ఈరోజు పార్కులు నడుస్తూ ఉండగా ఇదివరకు మీరు విభేదాలు వచ్చి పడి విడిపోయిన తరసపడతారు ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజుల్లో మీ జీవిత భాగస్వా సమక్షంలో ఈరోజు తిరిగి పొందుతారు మంచి ఆరోగ్యానికి రోజువారీ దుస్తులు ధరించడానికి జల్ల బట్టలు వాడండి కర్కాటక వారు కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మిక సహాయం తీసుకోవడానికి మీకు ఇది హైటెక్ ఎందుకంటే మీ మానసిక ఒత్తిళ్లు ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైన మార్గము ధ్యానం యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి ఇతరులు మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి మీకున్న చారుములతో తెలివితేటలని జనాలను మీకు కావలసిన వర్గాన్ని పొందగలుగుతారు ఒకవైపు ఆకర్షణ ఈరోజు వినాశకారిగా రుజువు అవుతుంది వ్యాపార భాగస్థులు సహకరిస్తారు అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి మీరు సన్నిహితంగా ఉండే వరకు అంతపట్టిన మూడ్లో ఉంటారు ఈరోజు జీవితంలో కల్లా మీరు ఇబ్బంది పడతారు మీ ఒక గొప్ప ప్రేమ జీవితం కలిగి ఆనందమైన ప్రేమ జీవితాన్ని గడపడానికి నీటిలో నువ్వులు మరియు చక్కెర ఆధారిత మసాలా దినుసులను కలపండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు మీరు ఖాళీ సమయ అనుభూతులు పొందుతారు ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్ కట్టుబడి ఉండండి వివాహ బంధంలో అడుగుపెట్టడానికి మంచి సమయము గ్రాచ్ఛాలు రీచ్ ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి మీరు మీ పనులు పూర్తి చేయని కారణంగా ఆఫీసులో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురి అవుతారు ఈరోజు మీ ఖాళీ సమయాన్ని కూడా కార్యాలయం కొరకు వినియోగిస్తారు మీ జీవిత భాగస్వాము ఎప్పుడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపిస్తున్న ఖాయం తన నుంచి ఈరోజు ఒక చక్కటి సర్ప్రైజ్ అందుకుంటారు సన్యాసులైన ప్రజలు సన్యాసులు మరియు మతపరమైన ఆదేశాలకు చెందిన ఇతరులకు సహాయం అందించిన ద్వారా మీ ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది కన్యా రాశివారు మీ ఈర్షికల ప్రవర్తన మిమ్మల్ని విచారణలో ముంచెత్తుంది నిరాశకు గురిచేస్తుంది కానీ స్వయంగా చేసుకున్న గాయం కనుక దీని గురించి ఏడవటం అవసరం లేదు స్వయంకృత అపరాధం అది మీకు మీరే దీనిని తప్పించుకోవడానికి ఇతరులతో సంతోషాన్ని విచారాన్ని పంచుకోవడం చేయండి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది ఇల్లు మారటం ఎంతో శుభకరం కాగలదు మీ స్నేహితులు మీతో లేకపోయినప్పటికీ అనుభూతి చెందుతారు తగిన పరిజ్ఞానం ఉన్నారు మీ నిర్ణయాలు ఒక కొలిక్కి వచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురిచేసే రోజు అవుతుంది మీ జీవిత భాగస్వామి తాలకు న్ని ఈ అంతా అనుభవిస్తారు రంగు దుస్తులు ధరించండి తుల రాశి వారు మానసిక ప్రశాంతత కోసం టెన్షన్లు వదిలించుకోండి మీరు ఈ రోజు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది పూర్వీకుల వారసత్వ వాస్తే కబురు మీ కుటుంబం అంతటినీ కూడా ఆనందపడుతుంది మీ ప్రేమ భాగస్వామితాలకి సోషల్ మీడియాలో గత స్టేటస్లో ఒకసారి చెక్ చేయండి మీకు ఒక మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈరోజు ప్రారంభం మీకు కలిసిపోనట్లుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలు పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు వివాహితులు కలిసి జీవిస్తారు కానీ అది ఎప్పుడు రొమాంటిక్గా ఉండదు కానీ ఈ రోజు మాత్రం మీ సంసారం నిజంగా రొమాంటిక్గా ఉంటుంది ఒక మట్టి పిగ్లీ బ్యాంకులో రానెలు నాణాలు సేవ్ చేయండి మరియు సేవ్ చేసిన డబ్బుతో పిల్లలు మరియు యాత్రికులు సహాయం చేయండి మెరుగైన ఆరోగ్య ప్రయత్నాలు పొందండి రుచికి రాసేవారు రుచికి రాసేవారికి వారికి మీ కుటుంబ సభ్యులు మీ నుంచి ఎంతో ఆశిస్తుంది అది మీకు చిరాకు తెప్పిస్తుంది ఈరోజు ఇంతకీ ఇంతటి ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క ఒత్తిడిని కలిగిస్తుంది ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఆందోళన పడకండి ఆ ఇష్టం ఇష్టపడండి మీ విచారం దారిలాగే ఈరోజు కరిగైపో కరిగి నీరైపోతుంది కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవిత కష్టాలు మీరు మర్చిపోలే చేస్తుంది తెలగంధం యొక్క తిలకును వర్తింపు చేయడం వల్ల మీరు యోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది తనసు రాసేవారు మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి లేదంటే మీరు అలసట వలన నిరాశవాదంలో నడిపోతారు అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా వ్యస్తులను చేసి ఉంచుతుంది ప్రయాణ రొమాంటిక్ కనెక్షన్ ప్రోత్సహిస్తుంది ఈరోజు చేస్తే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి కానీ మీరు భాగస్వామి నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటారు లేఖల విషయాల్లో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్లడానికి మంచి రోజు మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం ఆనందం అలనమయంగా కానుంది బలమైన ఆర్థిక పరిస్థితికి మీ నిధుడిపై మరియు మీ నాభి సమీపంలో కుంకుమ గుతులు వర్తించండి మకర రాశి వారు మకర రాశి వారికి మీ బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే ఎందుకంటే కనబడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది అది సందేహం నిరాశ అవిశ్వాసము దురాశతో కూడిన అహంకారం ఇంకా ఈ ఈరోజు మీ దగ్గర చెప్పుకోదని ఇంద్రాన్ని కలిసి ఉంటాయి దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు గృహస్థ జీవితం ప్రశాంతంగానే ప్రశ్నార్థంగానే ఉంటుంది అనుకొని రొమాంటిక్ గొప్ప ఆఫీసులో మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనుల తాలూకు ఫలితాన్ని ఈరోజు అనువిస్తారు అపరిమిత సృజనాత్మక మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు నడిపిస్తాయి వైవాహిక జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమైన క్షణాలు మీరు జీవిత భాగస్వంతో పొందుతారు పసుపుబట్టలో ఏదైనా పూర్వీకుల ఆస్తి స్మారక అనువంశిక రాశి దానిని ఆఖరిలో ఉంచండి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కుంభరాశి వారు కుంభరాశి జాతుకులకు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంలో ప్రయోజనకరమైన రోజు ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురి కాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన మీకు చిరకాలంగా ఉన్న అప్పులన్నీ తీర్చేస్తారు ప్రేమికు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం అవుతుంది మొత్తం విషయకు ఆనందమంతా ప్రేమలు పడ్డవారి మధ్యనే కేంద్రకృతమే ఉంటుంది అవునా అదృష్టవంతులు మీరే రోజు మొత్తం మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు తొలినాటి ప్రేమ రొమాన్స్ తిరిగొచ్చేలా మీ వాగస్వం రిమైండ్ బట్టర్ నొక్కుతారు డబ్బు ఎక్కువ ప్రవాహం కోసం ఉదయం పూట సూర్యదేవునికి ఎరుపు పువ్వులను అందించండి バルー。 శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి ఏదైనా డబ్బు కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి మంచి రోజు అది ఘన విజయం సాధించడానికి వారందరినీ సహకారం తీసుకోండి గ్రచ్చలనే మీరు ఒక ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని రోజు తెలుసుకుంటారు దుర్గా ఆలయంలో బాధం సమర్పించి వాటిలో సగం ఇంటికి తీసుకుని వెళ్ళండి అందులో అద్భుతమైన వ్యాపారం మరియు పని జీవితం కోసం నలుపు లేదా నీలని వస్త్రంలో చుట్టూ ఉంచండి మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి రోజులు మీకు త్వరలోనే వస్తాయి నిజమైన పారవశి పంచల్ని ఈరోజు మీరు చూస్తారు వీలున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించండి వీడియో నష్ట లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి